Welcome back to our channel. ఈరోజు మనం ఒంగోలులోని మంగమూరు డొంక దగ్గర నుంచి వుడ్ కాంప్లెక్స్ దాకా వెళ్తున్నాము. అక్కడ మా హౌస్ ఉంది, ఆ హౌస్ దగ్గర దాకా వెళ్తున్నాము. ఈరోజు ఈ వీడియో తీస్తున్నామంట. ఇది మంగమూరు రోడ్డు. ఈ మంగమూరు రోడ్డు చైతన్య స్కూల్ ఉంది కదా, అక్కడ చైతన్య స్కూల్ దగ్గర నుంచి మనం అలా స్ట్రైట్గా వెళ్ళి మంగమూరు రోడ్ సర్కిల్ ఉంది కదా, ఆ సర్కిల్ దగ్గర నుంచి ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్ ఎలా ఉంది, లేటెస్ట్గా నేను వీడియో తీసి ఒక ఫోర్ మంత్స్ అయింది ఈ లైన్ని. రీసెంట్గా కొత్తగా ఏమైనా కాంప్లెక్స్లు వచ్చినాయి, ఏమొచ్చినాయి ఇవన్నీ చూద్దాము. Let's go. ఈ లైన్లో లెఫ్ట్ సైడ్ కొత్తగా ఒక షాపింగ్ కాంప్లెక్స్ రాబోతుంది. అది ఇప్పుడే కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయింది. అక్కడ ఏమొస్తుందో ఇంకా అక్కడ ఏం బోర్డులు పెట్టలేదు అన్నమాట. అదొకటి కొత్తగా ఈ లైన్లో రాబోతుంది.
పతంది.
ఏంది మీకు చైన్ ఉంటుంది ఇక్కడ? బాగుంది ఇది.
ఆ.
చూపి మ్యాక్స్. బాగా పక్కన ఫారెస్ట్ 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 అది.
ఫారెస్టా?
అది సూపర్ మార్కెట్ చూసి, ఇది సూపర్ మార్కెట్.
Super market.
ఆ.
బండి బిర్యానీ.
ఇక్కడ ప్యాంటలూన్స్ ఉంది కదా, ప్యాంటలూన్స్ ఆపోజిట్ ఈ ప్లేస్లో ఇక్కడ ఒక షాపింగ్ కాంప్లెక్స్ రాబోతుంది. ఇది మధ్య ఇంతకుముందు గోడ ఉండేది, చాలా పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ రాబోతుంది అక్కడ. దాని ఎదురు చపాతీ రోల్స్ అని రాజస్థాన్ వాళ్ళు చేస్తుంటారు, అవి చాలా బాగుంటాయి. ఇక్కడికి వస్తే ముందుకు వస్తే ఇక్కడ అచలానంద స్వామి ఆశ్రమం ఉంటుంది. ఇక్కడ ముబారక్ దమ్ బిర్యానీ, ఒంగోలులో బిర్యానీలు మాత్రం చాలా ఉన్నాయి. ఇంతకుముందు ఫస్ట్ ఇస్మాయిల్ పెట్టారు ట్వంటీ ఇయర్స్ బ్యాక్. ఇస్మాయిల్ తర్వాత ఇలా చిన్న చిన్న బిర్యానీ పాయింట్లు ఒంగోలులో కనీసం ఒక ఇరవై ముప్పై ఉన్నట్టు.
ఇప్పుడు మనం ఇక్కడ స్వీట్ బేకరీ ఉంటుంది. స్వీట్ బేకరీ నుంచి ముందుకెళ్ళి ఇది Mangamoor road జంక్షన్ అన్నమాట. ఇంతకుముందు మనం రెండు మూడు వీడియోస్లో ఉంది చూపించాము. మళ్ళీ ఈరోజు ఎలా ఉంది ఏంది చూద్దాము. ఎందుకంటే ఈ లైన్లో నేను ఫ్రీక్వెంట్గా తిరిగే లైన్ అన్నమాట. అందుకని ఎక్కువ ఈ వీడియోసే ఉంటాయి. రేపు నేను కొత్తపట్నం బస్ స్టాండ్ వెళ్ళి అక్కడ వీడియో తీస్తాను. ఇదేనమాట జంక్షను. ఇదంతా జంక్షన్. ఇదంతా రౌండ్ తిరిగి రౌండ్ తీశాడు మా వాడు. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళి మనం అటు హైవే ఎక్కామన్నమాట. మామూలుగా హైవే పక్క నుంచి పద్మనాభ హౌస్ దగ్గర నుంచి వెళ్తాము, కానీ ఇక్కడ మేము హైవే ఎక్కాము. అదేదో స్పోర్ట్స్ కార్ వెళ్ళింది. స్పోర్ట్స్ కార్ చాలా బాగుందన్నమాట. అది మా వాడు తీశాడు. ఈ లైన్ కూడా ఒకటి తీయాలి, వీడియో తీయాలి. అది కూడా మొత్తం ఇక్కడ నుంచి మొత్తం అక్కడ మర్రి చెట్టు దాకా తీయాలి. తీస్తాను ఒకరోజు. ఇక్కడ left side sweet bakery, sweet shop ఒకటి పెట్టారు, మూర్తి స్వీట్స్ అని. ఇక్కడ ఒక మసీదు ఉంటుంది. ఇలా మనం ముందుకు వెళ్ళాం అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని ప్లే ఏదన్నా వేరే ప్లేసెస్, మీరు చిన్నప్పుడు తిరిగిన ప్లేసెస్, ఆ ప్లేసెస్ ఒంగోలులో ఒంగోలు ఒక టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ రేడియస్లో ఎక్కడున్నా నేను వెళ్ళి అక్కడ వీడియో తీస్తాను. ఇప్పుడు మీరు అబ్రాడ్లో ఉన్న ఎక్కడున్నా వేరే ప్లేస్లో ఉండి మీరు చిన్నప్పుడు తిరిగిన ప్లేసెస్ ఇప్పుడు ఎలా ఉన్నాయి చూడాలనుకుంటే జస్ట్ ఒక కామెంట్ పెట్టండి. I'm always available to show you the place where you are in your childhood అనమాట. అది విషయం. ఇది జాన్సన్ అండ్ జాన్సన్. ఇక్కడ ఒక ఇవన్నీ ఉన్నాయి.
ఇక్కడ బార్ ఉంది. బాగుంది కదా, కొత్తగా ఉండటానికి బాగుంది.
ఆ, ఆ. షేక్ అవుతుంది.
డ్రోన్
లేకపోతే రెండు వైపు కనిపించేటట్టు పెట్టినా
ఇది పాతది ఎప్పటి నుంచో ఉంది.
రోడ్డు కనిపించింది.
బాగుంది కదా చూడటానికి.
ఆ, ఆ.
వాళ్ళ వస్తున్నారు ఫాస్ట్.
పైకి వెళ్దామా?
వెళ్దాం. ఫ్లైఓవర్ ఇది చూపిస్తా.
ఉమ్, కొత్తగా కొత్తగా వచ్చినాయి ఇవన్నీ. ఇవన్నీ కొత్తగా వచ్చినాయి.
ఇది కొత్త పెట్టారు.
నేను చెప్తా, అన్ని కొత్తగా పెట్టారు. అది అటు అంజీ రోడ్, అంజీ రోడ్ పోలీస్ స్టేషన్ వెళ్తున్నా. ఇటు చూపి, ఇటు
ఇదే.
అంజీ రోడ్. ఆ, అట్లా పెట్టి ఇటు రా, ఇటు రా. చాలా బాగుంది. పోలీస్ స్టేషన్.
బాగుంది. ఇప్పుడు ఇటు పెట్టినా సైడ్ ఇప్పుడు కింద కనపడుతుంది. నాన్న కావాలంటే మన ఆ?
రాంగ్ రూట్లో పెట్టాడు, రాంగ్ రూట్లో పెట్టాడు.
ఎవరు? ఆ.
బాగుంది కదా, ఇంత ముందులాగా లోపట్ల
ఉమ్.
బాగానే ఉందిలే. ఎన్నిసార్లు వస్తావు అని చెప్తాను.
ఉమ్.
అవును కదా, ఏదో ఎదుర్కొంటా ఉంటుంది. నీ పేరేంది
ఆ,
ఈ ఊరు. అది బయటికి పెట్టద్దు, అది ఫోన్ పడిపోయింది.
నాన్న అన్ని వైట్ కార్లే.
ఉమ్,
నాన్న కింద పెడితే అంత కనిపిస్తుంది. అది ఇటండి.
ఇంక సర్లే.
బస్సు నాన్న అంత ఫాస్ట్గా వెళ్తుందా?
బస్సు చూడు ఎంత ఫాస్ట్ వెళ్తుంది.
ఆ,
హెవీ డ్రైవర్ అనుకుంటా. లైట్స్ ఆడు అటు
అది రాళ్ళు రాళ్ళు చూడు రాళ్ళు.
రాళ్ళు.
ఆ,
అది పెద్దది.
ఆ, కనిపిస్తుంది కదా చూడు.
ఆ, పెద్ద రాళ్ళు, రెండు రాళ్ళు. ఎన్నిసార్లు చూపిస్తాను అనుకుంటా.
మనం మనం అట్లా అనుకుంటున్నాం, జనాలు చూస్తున్నారు బాగా.
తర్వాత ఇక్కడ నుంచి కిందకి వెళ్ళాము. కిందకి వెళ్ళి అక్కడ వుడ్ కాంప్లెక్స్ ఉంటుంది. వుడ్ కాంప్లెక్స్ దగ్గర నుంచి అక్కడ ఇక్కడ కారు బజార్ అని ఒకటి ఒకటి షాప్, అంటే అక్కడ సెకండ్ హ్యాండ్ కార్స్ అమ్ముతారు. ఆ ప్లేస్ ఉంది. ఆ ప్లేస్ దగ్గర మా ఫ్రెండ్ది షాప్ ఉంటే అక్కడికి వెళ్ళాం అనమాట. ఈ బ్రిడ్జ్ మీద అలా చూసుకుంటూ పక్కన వేరే ప్లేసెస్ చూసుకుంటూ రైట్ సైడ్ ప్లేసెస్ చూస్తూ అలాగే ముందుకు వెళ్ళాము. అదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Morning time అయితే ఈ బ్రిడ్జ్ పైకి వాకింగ్కి వస్తూ ఉంటారు చాలామంది.
కనపడుతుంది
మా ఇంటి దగ్గర వాళ్ళు మార్నింగ్ అంటే సిక్స్కి అలా వస్తుంటారు అన్నమాట.
కింద దాకా కనపడుతుంది.
ఈ లెఫ్ట్ సైడ్ ఇంతకుముందు శ్రీజీ కాలేజ్ అని ఉండేది. శ్రీజీ కాలేజ్ అని ఎవరన్నా శ్రీజీ కాలేజీలో చదువుంటే వాళ్ళు కామెంట్ చేయండి.
నాన్న నాన్న పోయింది.
ఇప్పుడు అక్కడ ఉంది కదా వేరే ఊర్లో బీసీఏ, అక్కడ కనిపిస్తుంది చూడండి లెఫ్ట్ సైడ్ బిల్డింగు.
జుట్టు పెంచినోడు బాయ్ వీడు, జుట్టు తీసేసినాడు. జుట్టు పెంచుకొని వచ్చినాడు ఇంకొకడు.
ఆ బిల్డింగ్ అనమాట శ్రీజీ కాలేజ్ ఉండేది అక్కడ. ఆ బిల్డింగ్ పక్కన ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్స్ ఒకటి పెట్టారు, చిన్న షోరూమ్ ఒకటి.
వాడు కాదు, ఇతను హీరో. జుట్టు పెంచుకున్నాడు, జుట్టు పెంచలేదు.
ఓన్లీ మావాడు చూపిస్తున్నాడు ఆడమ్స్ అని.
కరెంట్
ఆ తర్వాత పక్కన ఎంఆర్ఎఫ్.
భయలేదా నాన్న కరెంట్?
ఈ ఏరియా అంతా ఇంతకు ముందు చాలా పాడుపడిన ఏరియా లాగా ఉండేది. శ్రీనగర్ కాలనీలో ఉన్నప్పుడు మేము ఇక్కడ ఈ ప్లేస్ అంతా అసలు ముళ్ళ చెట్లతో ఉండేది. ఇప్పుడు ఈ ప్లేస్ బాగా కమర్షియల్ ప్లేసెస్ అయిపోయిందన్నమాట. ఇది పోతురాజు కాలువ పక్కన ఇక్కడ ఎంఆర్ఎఫ్ షోరూమ్ ఉంటుంది. ఇది పోతురాజు కాలువ పక్కన. ఇంక ఇదే అనమాట పోతురాజు కాలువ. ఇక్కడ నుంచి మేము ఇక్కడ దాకా వెళ్ళాము. ఈ లెఫ్ట్ సైడ్ అది చర్చ్ ఒకటి ఉంటుంది.
ఇంతకుముందు వీడియోస్‌లో ఇవన్నీ తీసానన్నమాట. ఇక్కడికి వచ్చానని ఈ వీడియో తీశాను.
అమూల్
అంటే రోజు మారుతూ ఉంటాయి.
దీని
ఒక ప్లేస్ అని కాదు. కొత్తవి వస్తూనే ఉంటాయి. నేను పాత వీడియో చూసినప్పుడు ఇప్పుడు ఇక్కడ అది వచ్చింది కదా, ఇది వచ్చింది కదా అనుకుంటా ఉంటాను. ఇప్పుడు ఇంతకుముందు తులసిరామ్ థియేటర్ ఉండేది.
మళ్ళీ ఇక్కడ.
తులసిరామ్ థియేటర్ వీడియో ఒకటి ఉంది. అది నెక్స్ట్ పెడతాను. అవి ఆ థియేటర్ వీడియో ఇప్పుడు ఆ వీడియో చూడాలంటే మనకి ఎక్కడ దొరుకుద్ది? ఎక్స్‌క్లూజివ్‌గా నా దగ్గరే ఉందన్నమాట అది.
నాన్న, ఇది పని చేస్తుందా?
ఇక్కడి నుంచి రాంగ్ రూట్‌లో వెళ్ళాం మనం. ఇదే ఇదే అనమాట wood complex.
Connect చేయాలి, కనెక్ట్ చేయాలి, కనెక్ట్ చేస్తాను.
Wood complex entrance అది. నేను వెనక వెహికల్స్ వస్తుంటే చూస్తూ ఉన్నాను. మా వాడేమో వీడియో తీస్తున్నాడు. ఇదనమాట.
సన్ను గైస్, సన్ను భలే వస్తున్నాను సన్ను కూడా.
ఇక్కడి నుంచి వచ్చాము. ఇక్కడ నుంచి వచ్చి సూర్యారావు చూడండి ఎంత బాగున్నారో. మేము ఇది కరెక్ట్‌గా ఫైవ్ అయింది ఈవినింగ్. వీడియో షూట్ చేసినప్పుడు ఫైవ్ అనమాట టైము.
మన కెమెరా లేదు కదా.
మా వాడు అదే అంటున్నాడు, సూర్యుడు చాలా బాగుంది అని.
సన్ను చేయలేదు.
ఇంక ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆగామన్నమాట. ఆగి ఇక్కడ చాలాసేపు కూర్చున్నాము. Thank you. Thank you for watching.
Thirty.